శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధనుర్రాశి. ధనుర్రాశి లోపల మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. అనగా ఏ యో బాబి భూ ధ బాడ బే అనే ఈ అక్షరాలు ఈ తొమ్మిది పాదాలు కలిపి ధనురాశి అవుతాయి. ఈ ధనురాశి వారి యొక్క గ్రహచార స్థితి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి మేషరాశి లోపల పంచమ స్థానం లోపల శుభుడవట వలన ఒకటో తారీఖు మే ఒకటో తారీఖు వరకు వీరు చేసే వృత్తుల లోపల అభివృద్ధి ఉంటుంది, సంపద ఉంటుంది, ధనలాభం ఉంటుంది, తరువాత కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సంవత్సరాంతం వరకు అనగా రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరాంతం వరకు షష్టమ స్థానం లోపల గురువు అశుభుడవట వలన వీరికి అనేక రకాలైన కష్టాలు, తర్వాత తర్వాత అశుభ స్థానంలో ఉండడం వలన దారాపుత్రులతోటి విరోధాలు, తరువాత కుం వీరికి చోరుల వలన భయం, స్వజనులతోటి కలహాలు, తరువాత అగ్ని వలన బలం భయం, ఎవరితోటైనా మంచికి పోతే చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మధ్యవర్తిత్వం చేయడం గురించి ఆలోచించాలి. విద్యార్థులు సోమరిపోతనం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చదువు గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అదే ప్రకారంగా ఈ ధనురాశి వారికి శని సంవత్సరాంతం వరకు కుంభరాశిలో తృతీయ స్థానంలో శుభుడవుట వలన వీరికి స్త్రీ సౌఖ్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, బుద్ధి బలంతో ప్రతి దాన్ని కూడా జయించే అవకాశం ఉంటుంది, ప్రయత్న కార్యాలు కూడా సిద్ధిస్తాయి. అదే కాకుండా సర్వత్రా జయం ఉంటుంది, సౌఖ్య జీవనం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుగా ఉంటుంది. ఈ రాశి వారికి అనగా ధనుర్రాశి వారికి రాహు సంవత్సరం వరకు మీనరాశిలో అర్ధాష్టమానంలో అశుభుడవడం వలన స్త్రీ మూలకంగా కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్న కార్యాల లోపల రాజకీయ పరంగా కానీ వేరే పరంగా కానీ మధ్యవర్తి పరంగా కానీ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. తరువాత ప్రయాణాలు తరచు చేయడం మంచిది కాదు. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. కేతు సంవత్సరాంతం వరకు కన్యారాశిలో దశమ స్థానంలో శుభుడవుట వలన మనస్సుకు సంతోషం ఉంటుంది.
భోజన సౌఖ్యం ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది, శరీర బలం ఉంటుంది, కష్టాలతో తొలగిపోయే అవకాశాలు కనబడతాయి. ఈ వీరికి శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ధనురాశి వారు గురువుకు, రాహువుకు, వీరితో పాటు కేతువుకు వీరు పూజలు చేయించుకోవడం విశేషమైన ఫలితం కలుగుతూ ఉంటుంది. తర్వాత వీరికి ఈ సంవత్సరం యోగించి చూడగా మధ్యమ ఫలితం ఉంటుంది. ఈ రాహు, కేతు, గురువు గురించి వీరు నవగ్రహ పాశుపతం కానీ లేదా సుందరాకాండ పారాయణం కానీ, సుదర్శన హోమం కానీ, చండీ హోమం కానీ, లేదంటే గురు రాహు కేతువులకు వీటితో పాటు వీరికి ఆ సమయం లోపల ఉండే గ్రహాలు ఏవైనా బాగా లేకుంటే వాటి గురించి జపతపాలు చేయించుకోవడం విశేషమైన పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. వీరి అదృష్ట సంఖ్య మూడు. ఓం స్వస్తి.